సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం పన్నెండు. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మనవంటి పౌరులింకెందు. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆగస్టు రెండు వేల పదకొండు సాయిబాబా మాసపత్రికలో పూజ్య గురుపత్ని వ్రాసిన దేశభక్తి ప్రబోధితమైన వ్యాసము. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని పెద్దల వాక్యము. ఇందులో ప్రథమ స్థానము వారు మాతృదేవికే ఇచ్చారు. కారణం మనకు తెలిసినదే. మనం జన్మించటానికి తల్లిదండ్రులు ఇరువురు కారణభూతులే అయినప్పటికీ ఆ బీజాన్ని తన గర్భంలో ఇముడ్చుకుని పరిపూర్ణ శరీరం గల జీవిగా ప్రపంచంలోకి తీసుకువచ్చేది మాత్రం మాతృమూర్తియే. ఆ మాతృదేవత యొక్క గర్భ పరిస్థితి, శారీరక పరిస్థితి, మానసిక పరిస్థితి సరిగా లేకపోయినట్లయితే సరి అయిన జీవునిగా, అంటే మానసిక శారీరక వ్యవస్థ సరిగా పనిచేసే విధంగా మనం జన్మించలేము. కనుక అట్టి మా మాతృమూర్తిదే ప్రథమ స్థానమని గుర్తించక తప్పదు. ఈ విశాల విశ్వంలో అనేక గ్రహగోళాలు సంచరిస్తూ ఉంటాయి. కానీ ఈ భూగోళం మీద మాత్రమే అనేక రకాలైన జీవరాశి ఉత్పన్నం కావటానికి అనుకూల పరిస్థితి ఏర్పడి ఉన్నది. ఈ భూగోళం మీద వివిధ రకాలైన జీవరాశులు ఉన్నప్పటికీ భారత వర్ష వర్షంలోని భారత్ భారత ఖండంలో ఉన్నటువంటి జీవరాశి ప్రత్యేక స్థానాన్ని ఆక్రమిస్తుంది. ఇందులో ఉన్న వృక్ష సంపద కానీ, జంతుజాలం కానీ, జలవనరులు కానీ మరెక్కడా అంతగా కనిపించవు. మూడు వైపులా మహాసముద్రము, ఉత్తరాన తనకెవరూ సాటిలేరన్న ధీమాతో నిలబడి ఉన్న ఎత్తైన హిమవత్ పర్వత శ్రేణి, హిమాలయాల నుంచి కిందకు జాలువారుతున్న అనేక ఔషధులతో కూడిన పవిత్ర గంగానది, గోదా గోదావరి, కృష్ణా, కావేరి, నర్మదా, తపతి మొదలైన మహానదీ నదములు, వాటి ఉపనదులు, ఎన్నో జలపాతములు, సెలయేర్లు, నీటి బుగ్గలు ఈ పవిత్ర భూమిలో ఎన్నో వాటితో సస్యశ్యామలంగా వృద్ధి చెందే వృక్షజాలముతోనూ పైరు పంటలతోనూ నిత్య నూతనంగా అత్యంత రమణీయంగానూ విలసిల్లే ఈ భా భరతమాత సౌందర్యాన్ని వర్ణించే వర్ణించరెవరితరమో. ఇవన్నీ ఎప్పుడైతే ఉన్నాయో ఇక ఇక్కడ జీవరాశికి కొదవ ఏముంటుంది? అనేక రకాలైన చిత్ర విచిత్రములైన జీవరాశులలో ఈమె అనంత సంతతి గల మాతృమూర్తి. ఈమె ఎప్పుడూ నిండు చూలాలు, నిత్య బాలింతరాలు కూడా. అంతేకాదు, వజ్ర వైఢూర్యాలు, మరకత మాణిక్యాలు మొదలగు అపార ఖనిజ సంపదను తన గర్భములో నింపుకుని ప్రభవిల్లే రత్నగర్భ భరతభూమి. ఇవన్నీ ఒక ఎత్తైతే ఈ పవిత్ర భూమి ఎందు ఉద్భవించిన మానవ జాతి విశిష్టత చెప్పనలవి కాదు. భూగర్భ ఖగోళ శాస్త్రములు, భౌతిక రసాయనిక శాస్త్రములు, జీవ జంతు వృక్ష శాస్త్రములు మొదలైన అనేక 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 శాస్త్రములందు ఆరితేరిన శాస్త్రజ్ఞులు. వైద్య విజ్ఞానానికి మూలపురుషుడైన ధన్వంతరి నుంచి సిద్ధ నాగార్జునుడు మొదలైన ఎందరో ఎన్నో రకాల వైద్యములను ఔషధములను కనిపెట్టిన భిషగర్వులు, మంత్రతంత్రములను తెలిపిన మహాయోగులు, మంత్రోచ్చారణతోనూ మాట మాత్రము చేతను ఏదైనా చెయ్యగల మహాతపస్వులు, మహామహర్షులు, విశ్వసృష్టి క్రమము, దాని పుట్టుక, సకల గ్రహగోళముల పుట్టుక అని సంచరించు అవి సంచరించు విధానము, సృష్టి యొక్క ఆది అంతములు, అవి ఎప్పుడు ఏ విధంగా ఉద్భవించి ఎంతకాలము వసించి ఎప్పుడు లయిస్తాయో తెలిపే కాల నిర్ణయము మొదలైన విషయముల గూర్చి గూర్చిన సరి అయిన అవగాహన కలిగిన భూత భవిష్యద్ద్రష్టలైన శాస్త్రజ్ఞులు ఏ ఏ లోకాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, వాటికి అధిపతులు ఎవరో, అవి ఎలా ఉంటాయో, వాటి లక్షణాలు ఏమిటో తెలుసుకున్న తత్వవేత్తలు ఇక్కడే ఉద్భవించారు. అంతేకాక ఈ సృష్టి యొక్క తత్వమును గూర్చి ఈ సృష్టి ప్రణవస్వరూపమని, సంగీతమయమని, శబ్దస్వరూపమని, నాట్యమయమని, లయ తాళబద్ధమని అనుభవపూర్వకంగా నిరూపించిన శాస్త్రజ్ఞులు వివిధ కళల పుట్టుక నెరిగి వాటి అర్థాన్ని ప్రయోజనాన్ని పరిశోధించి వాటి యందు ఆరితేరిన కళా కోవిదులు జన్మించినదిక్కడే. సృష్టిలోని ప్రతి చిన్న విషయము దగ్గర నుంచి పెద్దవాని వరకు ఇక్కడి వరకు సృజ సృజించిన భాగం లేదు, వారికి తెలియని విషయమూ లేదు. అంతేకాక ఈ సృష్టి యొక్క రహస్యాన్ని తరచి తరచి ఆలోచించి ధ్యానించి అనుభవపూర్వకంగా తెలుసుకున్న వేద విధులు, తత్వవేత్తలు ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ప్రాణి చేత చేతనములే కాక జడములతో సహా ఏ కారణంగా సృష్టించబడ్డాయో, వాటి జన్మ రహస్యమేమిటో, కర్మలను ఏ విధంగా మలుచుకుంటే సుఖశాంతులతో జీవించవచ్చో, ఏ విధమైన కర్మలు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలియజెప్పారు. జన్మించిన ప్రతి జీవి తాను చేసిన కర్మల ఫలితంగా తిరిగి తిరిగి జన్మలను ఎత్తవలసి ఉంటుందని, జన్మనెత్తిన ప్రతిసారి కష్టసుఖాలను తప్పక అనుభవించవలసి ఉంటుందని, కనుక ఈ జన్మ పరంపర నుండి బయటపడే మార్గాన్ని అనుసరింపక తప్పదని కూడా తత్వవేత్తలు సూచించారు. అందుకని ఈ సృష్టికి మూలమైన దానిని చేరుకోవటానికి చేరుకోవడానికి అంటే జన్మ పరంపరల నుండి విముక్తి చెందటానికి చేయవలసిన అనేక యోగ సాధనలను వారు ప్రవచించారు. ఈ సృష్టిలోని జీవులు ధర్మభ్రష్టులై అశాంతితో అలమటించిపోతున్నప్పుడు ఆయా దేశ కాల పరిస్థితులను అనుసరించి అవతార పురుషులు అవతరించి మళ్లీ ప్రజలను ధర్మ మార్గాన్ని నడిపించి శాంతిని నెలకొల్పుతూ వస్తున్నారు. వీరే కాక అట్టి శాంతిని పొందటం వల్ల కలిగే లాభమేమిటో తెలియజెప్పి ప్రజలను సన్మార్గులుగా చేసి సుఖశాంతులను పొందే యత్నం చేయటానికి వారిని అందుకు ఉన్ముఖులను చేసేటందుకు అనేక మంది మహాత్ములు ఎల్లప్పుడూ ఈ భరత భూమిపై ఉంటూనే ఉన్నారు. ఏ కోణంలో నుంచి చూచినా ఇంతటి ఉన్నతమైన, అద్భుతమైన, విశిష్టమైన భూమి ఎక్కడా కనిపించదు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ భరత భూమిపై మనం జన్మించటం నిజంగా ఎంతటి అదృష్టమో. అయితే ఇంతటి అదృష్టం కలిగిన మనం ఈనాడు ఎలా జీవిస్తున్నామో ఈ విశిష్టతను అర్థం చేసుకుని మనకు జన్మనిచ్చిన ఈ భరతమాత పట్ల ప్రేమ, భక్తి, వినమ్రలతో మెలుగుతున్నామా అన్నది ఆలోచించాల్సిన విషయము. సహనానికి, త్యాగానికి ప్రతీకంగా ఈ భూదేవి చెబుతారు పెద్దలు. తనను పూజించిన వారిని, దున్నిన వారిని, తన్నిన వారిని కూడా ఏమీ అనక మౌనంగా భరిస్తుంది. ఈ భూమాత నిలబడటానికి ఆధారమైన ఈ భూమాతను నిలువుగా చీల్చటానికి ప్రయత్నిస్తాము. ఆమె నుండి అవసరమైన వాటినే కాక అనవసరమైన వాటిని కూడా పిండుకో చూస్తాము. ఆమెపై మలమూత్ర విసర్జనను కూడా చేస్తాము. చిట్ట చివరకు ఆమె ఒడిలోనే శాశ్వత నిద్ర పొంది ఆమెలోనే కలిసిపోతాము. ఇది ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఇది ఎప్పుడైనా మనం ఆలోచిస్తామా అంటే లేదనే చెప్పవచ్చు. అందుకని ఆమె యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తూ ఆమె ప్రవ ప్రసరించిన ప్రసవించిన అద్భుత సృష్టిని అర్థం చేసుకుంటూ ఆమె పట్ల భక్తి గౌరవాలతో కృతజ్ఞతతో మెలగటం మన ప్రధాన కర్తవ్యం. అయితే ఈ కర్తవ్యాన్ని మనకు బోధించగల వారెవరు? పైన చెప్పుకున్నట్లు ఎలా మనం మన భావనలు అనుక్షణము నిలుపుకోవాలో, దాని వలన మనం ఎలా సుఖశాంతులతో జీవించగలుగుతామో చెప్పి మనకు సరి అయిన మార్గాన్ని చూపించటమే కాక ఆ మార్గాన్ని నడిపించగల మహనీయులు ఎందరో ఉన్నారు. అలా నడిపించగల మహాత్ములను దర్శించి సేవించి వారి నుండి జీవి జీవించడం ఎలాగో నేర్చుకోవాలి. మన అదృష్టం కొద్దీ మనకు సరి అయిన మార్గం తెలిసి మన అదృష్టం కొద్దీ మనకు సరి అయిన మార్గం తెలిపి అన్ని విధాలా మనలను ఉద్ధరించగల పూజ్యశ్రీ మాస్టర్ గారు లభించారు. ఆయన సమర్థ సాయినాథుని సేవించి వారిని అనుసరించి జీవించి తరించిన మహాత్ములు. మన జీవన విధానం గురించి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎన్నో విషయాలు చెప్పారు. అలాగే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లు ఈ భారతదేశం గురించి కూడా ఎంతగానో చెప్పటం జరిగింది. ఈ భరత భూమిలోని అపార సంపదను, అద్భుత జ్ఞాన సంపదను చూ చూసి ఆశ్చర్యచకితులైన ఆంగ్లేయులు దానిని తాము ఎలాగైనా పొందాలనే ఆకాంక్షతో కుతంత్రత కుతంత్రాలతో ఈ పవిత్ర భూమిని రెండు వందల సంవత్సరాల పాటు పాలించి మన సంపదను కొల్లగట్టుకో కొల్లగట్టుపోవటమే కాక మన సంస్కృతిని కూడా చిన్నాభిన్నం చేశారు. మన దేశ మహోన్నత చరిత్రను తిరగరాయించారు. మన అలవాట్లను పూర్తిగా మార్చివేశారు. అన్ని విధాలా మనలను భ్రష్టు పట్టించారు. అయితే మన సంస్కృతి ఎన్ని విధాలా భ్రష్టు పట్టినప్పటికీ దానిని సరిగా నిలబెట్టడానికి మహాత్ములు ఈ గడ్డపై అవతరిస్తూనే ఉన్నారు. సాధ్యమైనంత వరకు నిలబెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. అందుకే ఇప్పటికీ విదేశీయులు మన సంస్కృతికి, ఆధ్యాత్మికతకు బ్రహ్మరథం పడుతూ దానిని ఆచరించటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మన దురదృష్టం కాబోలు మనం వారి కుసంస్ కుసంస్కృతిని నేటికి అంటే మనల్ని వారు విడిచిపెట్టి వెళ్ళినా ఇన్ని సంవత్సరముల తర్వాత కూడా అనుసరిస్తూనే ఉన్నాము. ఆంగ్లేయుల పాలనలో మనం మన సంస్కృతిని పూర్తిగా విస్మరించాము. పొరుగింటి పుల్లకూర రుచి అన్నట్లుంది మన పరిస్థితి. దేశభక్తి పరంగా చూచినా మన దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వారిని సైతం మనం విస్మరించాము. ఇతర దేశాలలో స్మరణీయ దినాలను పెట్టుకుని ఇటువంటి వారిని స్మరించుకో స్మరించుకుంటున్నారు. కానీ మనము కనీసం స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవంలోనైనా అట్టి త్యాగధనులను స్మరించుకుంటున్నామా అన్నది సందేహమే. కేవలం జెండాలు మాత్రం ఎగరేసి తృప్తి పడుతున్నాము. ఉదాహరణకు విదేశ విదేశాలకు వెళ్ళిన మన వాళ్ళ పిల్లలకు చాలామందికి మాతృభాష రాదు, ఆంగ్ల భాష మాత్రమే వచ్చు. కారణం మనం ఇంట్లో కూడా మన మాతృభాషను మాట్లాడుకోము కనుక. ఇతర దేశాల వరకు ఎందుకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా చాలామంది పిల్లలకు తెలుగు మాట్లాడటం కూడా రాదు. అంటే మనలో కొందరం ఇంట్లో తెలుగు అన్న పదాన్ని ఆంగ్లంలో కూడా రానివ్వ రానివ్వ అన్నమాట. కారణం తెలుగు అన్నది తెలిస్తే మన పిల్లలు తెలుగు ఎక్కడ నేర్చుకుంటారోననే భయం. అంటే మన భావం ఏమిటన్నమాట, మన తల్లిని మనం కించపరుచుకుంటున్నామన్నమాట. మాతృభాషనే గౌరవించని మనము మాతృదేశాన్ని గౌరవించ గౌరవించగలమా? గౌరవించబడడం అనేది అలవాటు చెయ్యకపోతే గౌరవించడం అనేది అలవాటు చెయ్యకపోతే మన పిల్లలు మనల్ని ఎలా గౌరవిస్తారు? అందుకనే ఈ రోజులలో చాలామంది పిల్లలు తల్లిదండ్రులు ఎందుకు తల్లిదండ్రులను ఎందుకు గౌరవించ గౌరవించాలి అని అడుగుతున్నారు. మీరేమన్నా మమ్మల్ని కావాలని కన్నారా? మేమే పుట్టాము మీకు, కాకపోతే మరొక చోట పుట్టి ఉండేవాళ్ళమేమో అంటున్నారు. అలాగే ఈ దేశంలో కాకపోతే మరొక దేశంలో పుడతాము, ఇందులో గౌరవించటానికి ఏమున్నది? ఇంకా ఇక్కడైతే కట్టుబాట్ల క కబంధ హస్తాలతో ఇరుక్కుంటాము, ఇతర దేశాలలో అవి లేవు కనుక స్వేచ్ఛగా ఉండవచ్చు అంటున్నారు. అలా అని అన్ని విషయాలలోనూ వాళ్ళను అనుసరిస్తామా అంటే అది కనిపించటం లేదు. వాళ్ళు మన దేశంలో అన్ని వందల సంవత్సరాలు ఉన్నప్పటికీ వాళ్ళ వేషభాషలు మార్చుకున్నారా? వాళ్ళ ఈ దేశంలో కాకపోతే మరొక దేశంలో పుడతాము, కబంధ హస్తాలతో ఇరుక్కుంటాము, ఇతర దేశాలలో అవి లేవు కనుక స్వేచ్ఛగా ఉండవచ్చు అంటున్నారు. అలా అని అలా అని అన్ని విషయాలలోనూ వాళ్ళను అనుసరిస్తామా అంటే అది కనిపించటం లేదు. వాళ్ళ మన వాళ్ళు మన దేశంలో అన్ని వందల సంవత్సరాలు ఉన్నప్పటికీ వాళ్ళ వేషభాషలు మార్చుకున్నారా? వాళ్ళ భాషనే వాళ్ళు మాట్లాడారు కదా, వాళ్ళ వేషమే వాళ్ళు వేసుకున్నారు కదా. కానీ మన దేశంలో ఉండే మనము ఇప్పటికే వాళ్ళ వేషభాషల్ని అనుసరిస్తున్నాము. వాళ్ళ సాంప్రదాయాలను వాళ్ళ వదులుకోనప్పుడు మనం మన సాంప్రదాయాల్ని మనము వదులుకోకూడదన్న విషయాన్ని మాత్రము మనం వాళ్ళ నుండి నేర్చుకోవటం లేదు. ఇట్టి దుస్థితి గురించి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతగానో ఆవేదన చెందారు. ఈ పరిస్థితి బాగుపరచాలని ఆయన ఎంతగానో ఆలోచించి దానికి పరిష్కార మార్గము ధర్మ ప్రబోధే ధర్మ ప్రబోధమేనని తలిచారు. ధర్మబుద్ధిని విస్మరించిన తెల్లవారి నిరంకుశ పాలనను నిర్మూలించటానికి తన జీవితాన్నే ధారపోసిన గాంధీ మహాత్ముడినే కాక అందుకై పోరాడిన క్రిందటి తరం వారిని విశ్వసించారు విస్మరించారు. ఆనాడు ఎన్నో కోట్ల మంది తమ జీ జీవితాలను స్వరాజ్య పోరాటానికి అంకితం చేసి కుటుంబాలను, పదవులను, సంపదలను త్యాగం చేసి చెరసాలల్లో మగ్గి అష్టకష్టాలు పడ్డారు. ఎంతోమంది ఈ పోరాటంలో మరణించారు కూడా. కానీ నేడు మనలో చాలామందికి అట్టి త్యాగమూర్తుల గూర్చి కానీ, ఆ ఉద్యమానికి మూలపురుషుడైన గాంధీ మహాత్ముని గూర్చి కానీ తెలియకపోవటమే చిత్రము. దీనికి మూల కారణం ధర్మాన్ని విస్మరించటమే కారణమని పూజ్యశ్రీ మాస్టర్ గారు భావించారు. అందుకనే ఆనాడు ఐక్యమత్యంతో పోరాడి తెల్లవారిని మన దేశం నుంచి వెళ్ళగొట్టినప్పటికీ నేటి ప్రజలు ఐకమత్య లేక ఐక్యమత్యం లేక అనేక భేదభావాలతో తగువులు కొని తెచ్చుకుంటున్నారు. నేడు ఎక్కడ చూచినా విభేదాలే, తగవులాటలే. అందుకనే పూజ్యశ్రీ మాస్టర్ గారు ధర్మ ప్రబోధాన్ని ప్రథమ కర్తవ్యంగా భావించారు. అయితే నేడు ధర్మం గురించి చెబితే వినేవారెవరు? కనుక అట్టి ధర్మబద్ధ జీవనం గడిపే మహాత్ముల పట్ల భక్తిభావం కలిగితే ఆ మహాత్ములు చెప్పేది నెమ్మదిగా ప్రజల మనసులోకి ఎక్కుతుందని, క్రమంగా వారు ధర్మబద్ధ జీవితాన్ని గడపగలరని ఆయన భావించారు. కనుక మహాత్ముల సేవనం ముఖ్యమని ఆయన తలచారు. వారిలో కూడా కోహినూరు వజ్రం వంటి వారైన షిరిడి సాయినాథుని సేవించటము అత్యంత ప్రధానమని ఆయన తలచారు. ఆయన షిరిడి సాయినాథుని గురించి ప్రచారం చేసినప్పటికీ అప్పుడప్పుడు ఆయన భారతీయ సంస్కృతి గురించి, దాని వైభవం గురించి, ఈ దేశ చరిత్ర గురించి చెబుతూ ఉండేవారు. ప్రస్తుత పరిస్థితుల్లో మన సంస్కృతిని కాపాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆయన బోధించేవారు. ఆయన రచించిన శ్రీ సాయి సన్నిధిలో కూడా శ్రీ షిరిడి సాయిబాబా స్వతంత్రోద్యమంలో సూత్రధారి అయి పావులు ఎలా కదిపారో స్పష్టంగా వ్రాశారు కూడా. భౌతిక శాస్త్ర విజ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము రెండు ఇక్కడ సంపూర్ణంగా ఉన్నాయని, లౌకిక జీవనం ద్వారా ఆధ్యాత్మికతను సాధించగల విశిష్ట జీవన విధానం ఇక్కడ ఉన్నదని ఆయన చెప్పేవారు. సర్వ సమైక్యతే భారతీయ తత్వమని, వివిధ జాతులను, మతాలను, కులాలను సమానంగా చూడటం, అందరితో కలిసి జీవించడమేనని ఆయన చెప్పేవారు. కనుక దేశకాల పరిస్థితులను అనుసరించి వివిధ మతాలు ఏర్పడినప్పటికీ ఆ మతాలకు మూల పురుషులు చెప్పిన సత్యం ఒక్కటేనని, కనుక మానవులందరూ కలిసి జీవించగలగడమే సరి అయిన జీవిత విధానమని ఆయన బోధించేవారు. ఆయన సత్సంకల్పానికి మెచ్చి కాబోలు ఒకరోజు బాబా పూజ్య శ్రీ మాస్టర్ గారికి స్వప్నం ద్వారా స్వాతంత్ర పోరాటం గురించి, సమైక్య జీవన విధానాన్ని గురించి గ్రంథాలు రచించమని సందేశమిచ్చారు. అది బాబా యొక్క ఆజ్ఞగా భావించి పూజ్యశ్రీ మాస్టర్ గారు అట్టి రచనకు పూనుకున్నారు. అందుకని మనము ఆయన చెప్పినట్లు సర్వమానవ సమైక్యత కోసం ప్రయత్నిస్తూ, ఆయన చెప్పిన మార్గంలో నడుస్తూ ఆయన మరలా అవతరించాలని, ఆయనే కాక ధర్మ స్థాపన చేసే మహాత్ములు అవతరిస్తూనే ఉండాలని మనసారా ప్రార్థిద్దాము. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పేవారు, జన్మనిచ్చిన తల్లి యొక్క జన్మభూమి యొక్క రుణాన్ని మనము ఏనాటికి తీర్చుకోలేము. అందుకని మనలను సర్వకాల సర్వావస్థలయందు భరించే జన్మభూమికి మనం అనుక్షణము కృతజ్ఞులమై ఉండాలి. ఆమెను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండటం మనం కనీస ధర్మం, కనీస కర్తవ్యం. అందువలన మనమే సుఖంగా జీవించ అందువలన మనమే సుఖంగా జీవించగలుగుతాము. అలా కాక రక్తపాతం చేసుకుంటే తాను ఇంతటి భ్రష్టులను కన్నానా అని ఆమె కంపిస్తుంది. ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. పర్యా పర్యవస పర్యవసానం అనుభవించక తప్పదు అని. అందుకని మనం పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు ఈ దేశము, ఈ జాతి ఎంత ఉన్నతమైనదో గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ జన్మించినందులకు మనం మనం ఎంతటి అదృష్టవంతులమో తెలుసుకోవాలి. మనకు జన్మనిచ్చినందులకు జన జనని అయిన జన్మభూమికి అనుక్షణము కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అందుకే అన్నారు పెద్దలు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని. జన్మనిచ్చిన తల్లి జన్మభూమి స్వర్గానికంటే గొప్పవి. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన భారతమాత విముక్తి కోసం ఎంతగానో కృషి చేసిన కృషి చేసిన అసువులు బాసిన త్యాగమూర్తులకు మరొక్కసారి కృతజ్ఞతాపూర్వక వందనాలను సమర్పిద్దాము. పూజ్యశ్రీ మాస్టర్ గారి డెబ్బది ఐదవ జన్మదిన సందర్భంగా సంకల్పించిన కృతజ్ఞత కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా మనము మన దేశ జాతి సంస్కృతి కోసం సమైక్యంగా ధర్మ ప్రవర్తనను అలవర్చుకుందాము. సాటి వారికి ధర్మాన్ని ప్రబోధించటానికి దీక్ష పూనుదాము. ఈ సందర్భంలో దేశభక్తులు శ్రీ రాయప్రోలు సుబ్బారావు గారు రచించిన ఈ దేశభక్తి గీతాన్ని ఒక్కసారి స్మరించుకుందాము. ఏ దేశమేగినా ఎందుకాలడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. ఏ పూర్వపుణ్యమో ఏ యోగ బలమో జనించినాడని జని జనించినాడవి స్వర్గఖండమున, ఏ మంచి పువ్వులన్ ప్రేమించినావో నిన్ను మోసే ఈ తల్లి కనక గర్భమున. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేదురా మన వంటి పౌరులెందుకు. సూర్యుని వెలుతురుల్ సోకనందు సోక సోకునందాక ఓ ఓడల జెండాలు అడుగు అడునందాక అందాక గల ఈ అనంత భూ భూతావని మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము. తమ తపస్సులు ఋషుల్ ధారవోయగ శౌర్యహారముల్ రాజచంద్రులర్పింప భావసూత్రము కవి ప్రభువులల్లంగ రాగ దుగ్ధముల్ భక్తరత్నముల్ పిదుక దిక్కు దిక్కులెగుదన్న తేజమ్ము వెలగ రాళ్ల తేనియలారు రాగాలు సాగ జగములను ఊగించు మ మగత నెం మగతనం వెగయ సౌందర్యమెగబోయు సాహిత్య మలరా. వెలిగినది దివ్య విశ్వంబు పుత్ర, దీవించె నీ దివ్య దేశంబు పుత్ర.
పొలములా రత్నాలు మొలిచేర ఇచ్చట, వార్ధిలో ముత్యాలు పండెరా ఇచ్చట, పృథివి దివ్య దౌష దివ్యౌషధుల్ పిదికెరా మనకు, కానలా కస్తూరి కాచేరా మనకు. అవమానమేలరా అనుమానమేలరా, భారతీయుడనంచు భక్తితో పొడా, భారతీయుడనంచు భక్తితో పాడా. జై సాయి మాస్టర్.